నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 28వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజా నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఓ ప్రభంజనమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మమతారెడ్డి, తోట శోభారాణి, కార్పొరేటర్ చెక్క అహల్య దొరబాబు, గుద్దేటి చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
మా 28వ డివిజన్లో ఇవాళ ఫ్లాగ్ హాస్టింగ్ చేసి ఏదైతే పార్టీ కోసం పనిచేసిన సీనియర్ తెలుగుదేశం నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ సన్మానం చేసుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నో ఇబ్బందులకి గురవుతున్న సమయంలో మన మహానాయకులు నట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. సరిగ్గా 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44 సంవత్సరాలకి అడుగు పెడుతున్నాము. మనకందరూ తెలుసు, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఢిల్లీ నాయకుల పెత్తనంతో ఈ రాష్ట్రం అతలాకుతలం అవుతున్న సమయంలో మన నాయకులు ఎన్టీ రామారావు గారు సినీ పరిశ్రమలో ఎంతో అనుభవం ఉండి ఈ రాష్ట్రానికి సినీ రంగంలో ఎంతో అభివృద్ధి జరుగుతున్నా కూడా ఈ రాష్ట్రాన్ని మనం ఏదైనా చేయాలి, ఈ పేద ప్రజల్ని ఆదుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పార్టీ స్థాపించి 9 నెలలనే అధికారంలో తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాడు. అదేవిధంగా ఆనాడు మన ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ పార్టీ గట్టి పునాదులతో ఈ రోజు కూడా నిలబడి ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేదాకా మనం ఈ రోజు ఈ పార్టీ నడిపిస్తున్నాము. మీరంతా చూశారు, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 దాకా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎన్నో హింసలు పెట్టాడు, నరకం చూపించాడు, అందరికీ కేసుల్లో పెట్టాడు, జైల్లో పెట్టించాడు. అయినా కూడా మొక్కవాని ధైర్యంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసిన దాకా పోరాటం చేశారు. ఎందుకంటే ఆ ధైర్యము, ఆ బలము మనకి ఆనాడు ఎన్టీ రామారావు గారే ఈ కార్యకర్తలకు ఇచ్చారు కాబట్టి ఇంత ధైర్యంగా మనం పోరాటం చేశాము. కాబట్టి ఇక మీదట కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని మనం అందరం కూడా దేవుడిని ప్రార్థిస్తూ మనందరం కూడా ఆ విధంగా కష్టపడి పనిచేద్దామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలడని ఈ ప్రజలందరికీ తెలుసు. అందుకే మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అమరావతిని పరుగులు పెట్టిస్తున్నాడు, అదే పోలవరాన్ని నిర్మిస్తున్నాడు. ఈ రాష్ట్రం రైతులకి వరం కాబోతుంది, ఈ రాష్ట్రం ధాన్యాగారం కాబోతుంది అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగు.